స్నేహం అనేది ఒక మాయ, బంధాలు బంధుత్వాలు అనేది కూడా ఒక మాయ మాత్రమే. భగవంతుడు అనేది సత్యం. ఈ సత్య మార్గంలో మీరు నడవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుణ్ణి నమ్మకంతో నమ్మి మీరు నడిచే దారిలో మీరు వెళ్ళినప్పుడు విజయం సాధిస్తారనేది నిజం. అంతేగాని మనం చేసే పని ఇతరులకు సెండ్ చేయడం వల్ల ఇదేమవుతుందంటే వెనక్కి ఈర్షతో నరదిష్టి, నరఘోష, నరశాపం, నరపీడ ఇలాంటివి అనేటివి ప్రతి ఒక్క మనిషిలో కలిగి ఉంటాయి అనేది ఇది నేను చెప్పేది కాదండి. ఆనాటి నుంచి ఈనాటి కాలం వరకు మన పురాణాలలో ఈ విధంగా ఉంది. దైవారాధన చెయ్యండి, మీ సంకల్ప సిద్ధి, మీ ఆత్మ అనేది ఎక్కడికి చేరాలి అంటే మీ గమ్య స్థానానికి ఖచ్చితంగా మీరు అనుకునింది సిద్ధిస్తుంది. పది మంది బాగుకు మనము దైవ.